మౌలిక వసతులు సరిగ్గా ఉంటేనే ఏ ప్రాంతంలోనైనా అభివృద్ధి పరుగులు పెడుతుంది. అవి కావాలంటే దానికి తగ్గట్లుగా భూమి అవసరమవుతుంది. ముఖ్యంగా ఒక రాష్ట్రానికి రాజధాని నిర్మించాలంటే ఏ స్థాయిలో ల్యాండ్ అవసరమవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే రాజధాని అమరావతిలో కీలకమైన ప్రాజెక్టుల కోసం రెండో విడత భూ సమీకరణకు ఆమోదం తెలిపింది ప్రభుత్వం. కలల రాజధాని అమరావతి చుట్టూ రింగు రోడ్డు, రైల్వే లైన్, క్రీడానగరం వంటి భారీ ప్రాజెక్టుల అవసరం మేరకు ఈ సమీకరణ చేపట్టేందుకు సిద్ధమైంది.
అంతర్జాతీయ స్థాయి రాజధాని కావాలి. అమరావతిని ప్రపంచ వేదికపై అత్యున్నతంగా నిలబెట్టాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు విజన్ ఇది. ఈ ముందు చూపునకు తగ్గట్టుగానే అన్ని రకాలుగా రాజధాని అభివృద్ధికి ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టింది ప్రభుత్వం. భారీ ఎత్తున మౌలిక వసతుల నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించుకుంది. నిర్ణయం తీసుకోవడం వరకు సరే, కానీ అది అమలు చేయాలంటే పెద్ద విస్తీర్ణంలో భూమి అవసరమవుతుంది. ఆ అవసరానికి తగ్గట్టే అమరావతి అభివృద్ధిలో భాగంగా మలివిడత భూ సమీకరణ చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. గతంలో రాజధాని ప్రకటించిన ప్రాంతాలను ఆనుకుని ఉన్న పదహారు వేల ఆరు వందల అరవై రెండు ఎకరాల భూములను సమీకరించేందుకు ఆమోద ముద్ర వేసింది.
దీని గురించి అయితే రైతులంతా సముఖంగానే ఉన్నారు. కాకపోతే ప్యాకేజ్ కానీ దానికి ఎక్కడా ఇస్తారు ఏందనేది, ప్లస్ ఎంత ఇస్తారు కౌలు. పోయినసారి అయితే ముప్పై మూడు వేలు ఫస్ట్ నుంచి బిగించేసి ఇచ్చారు. కొంచెం ఇప్పుడు ఎక్కువ ఇస్తే బాగుండు అనేది ఆలోచన చేస్తున్నారు ఇప్పుడైతే. తర్వాత ఎక్కడ ఇస్తారు ఫ్లాట్లు, ఏ ఊరికి ఆ ఊరు ఇస్తారా లేకపోతే మొత్తం కలిపి ఒకసారి ఇస్తారా? ఇప్పుడు ఎండ్రాయి కర్రలు ఇవన్నీ ఉన్నాయి కదా, వివరంగా చెబితే ఇస్తానికైతే రైతులు సిద్ధంగా ఉన్నారు.
మొత్తం ఈ టైం సుముఖంగానే ఉన్నారు కానీ ఏదో ఒకటి ప్యాకేజీ మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి. ఒకసారి రెండుసార్లు మీటింగ్ కమిటీ వేసి మాట్లాడి అప్పుడు చెప్తాం.
ఈ గ్రామంలో వచ్చి దానికి సంబంధించిన అధికారులు, నాయకులు, అదే మినిస్టర్లు వాళ్ళు వచ్చి అడిగితే దానికి మేము కూడా కొన్ని నిర్ణయాలు మాకు సంబంధించిన ఉంటాయి కదా, మేము కూడా చెప్పి ఇద్దరం సమ్మతించుకొని దాన్ని సరి చేసుకుందామనే ఆలోచనతో మేము ఇప్పుడు ఉన్నాం. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకొని అన్నీ చేసి చేతేనేగా డెవలప్ అయ్యేది రాజధాని. కాబట్టి మాకు కూడా సదుపాయం ఎమ్మటే ఏర్పరచాలి, కలప కలప చేసుకోమని అడుగుతాం.
ఈ విడత భూ సమీకరణ ప్రణాళికలు సిద్ధమయ్యాయి. పల్నాడు జిల్లా అమరావతి మండలం పరిధిలోని ఎండ్రాయి, పెదమద్దూరు, వైకుంఠపురం, కర్లపూడి గ్రామాలతో పాటు గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమి, వడ్లమాను, హరిశ్చంద్రాపురం గ్రామాల్లో భూ సమీకరణ చేపట్టనున్నారు. ఈ గ్రామాల పరిధిలో పదహారు వేల ఐదు వందల అరవై రెండు ఎకరాల పట్టా భూములు రాజధాని కోసం తీసుకోనున్నారు.
అలాగే నూట నాలుగు ఎకరాల అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూమి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాలను రాజధాని అవసరాల కోసం తీసుకుంటారు. మొత్తంగా ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూములు రెండో విడతలో సిఆర్డీఏ స్వాధీనంలోకి రానున్నాయి. అయితే ప్రభుత్వ భూమిలో ఎక్కువగా కొండలు, గుట్టలు, జలవనరులు ఉన్నాయి. వాటిని రాజధాని కోసం వినియోగించడం ఇప్పుడు సాధ్యం కాదు. రైతుల నుంచి సమీకరించే భూముల్లోనే Amaravati inner ring road, railway station line నిర్మాణం, అంతర్జాతీయ క్రీడానగరం నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచన.
అప్పటికి ఇప్పటికేమో రేట్లు బాగా పెరిగిపోయినాయి. ఆ ముప్పై మూడు వేల కాడికి మొదలుపెట్టారు, ముప్పై వేల కాడికి అప్పట్లో మొదలుపెట్టారు. ఇప్పుడు మరి కౌలు సరిపోదు ఆ ముప్పై వేలు. ప్లాట్లు ఎక్కడిస్తారు? మాది ఆనుకోనే ఉంది, మాది పొలిమేర. ఇది నెక్కళ్ళకి కానీ అనంతరానికి కానీ కర్లపూడి అనేది పొలిమేర. మా ఆనుకోనే ఉండే, ఎటు ఆనుకొని ఇక్కడే ఇస్తే మాకు బాగుంటుందండి.
మాకు అవసరమైన మౌలిక వసతులు ఏమిటి కావాలి అని అడుగుతున్నామండి. ఏదైతే ఆల్రెడీ రాజధానికి ఇచ్చారో పాత రాజధాని వాళ్ళు, అవన్నీ కూడా మేము కోరుకుంటున్నాము, మాకు కావాలి అనేసి. కవులైతే కనుక మేము యాభై వేలు ఇస్తే మొదటి సంవత్సరం నుంచి బాగుంటుంది.
పులింగ్ అంటే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం మాకు కూడా. కాకపోతే మాకు ప్లాట్లు ఎక్కడ ఇస్తారనేది ఒక ఫర్దర్గా కావాలండి. ఎక్కడ వచ్చేది మాకు కావాలి. ఎక్కడ ఇచ్చినా కానీ మా ప్లాట్లు డెవలప్మెంట్ అనేది మేము కోరుకుంటున్నాం.
మొదటి విడతలో అమలు చేసిన ప్యాకేజీని రెండో విడతలోనూ అమలు చేయనున్నారు. ఈ ప్రాంతంలో పత్తి, మిరప, మొక్కజొన్న వంటి పంటలను రైతులు సాగు చేస్తున్నారు. ఎక్కువగా బోర్ల ద్వారానే వ్యవసాయం సాగవుతోంది. ప్రభుత్వం నుంచి ప్రకటన రాగానే తమ భూములనిచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు రైతులు తెలిపారు. కాకపోతే గతంలో కంటే మెరుగైన ప్యాకేజీ ఇవ్వడంతో పాటు కౌలు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ ఏడాది జులై నెలలో గ్రామ సభలు నిర్వహించిన సమయంలోనూ రైతులు ఇదే విషయాన్ని అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిపారు. తర్వాత జరిపే సమావేశాల్లో ప్యాకేజీ, కౌలు విషయంలో స్పష్టతనివ్వాలని కోరుతున్నారు.
మేము అడిగేది ఏంటంటే ఉపాధి కావాలండి మాకు. మా పని చేసే పని అయిపో అందరు పొలం పొలం చేసుకునే వాళ్ళం కాబట్టి మాకు వ్యవసాయ కార్మికులు ఉన్నారు. అంద అందరికీ ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది.
రైతుల దగ్గర నుంచి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ కనుక మీరు అంగీకరిస్తే యాక్సెప్ట్ అండి, అందరూ ఇవ్వటానికి సుముఖంగానే ఉన్నారండి రైతులు మాత్రం. గవర్నమెంట్ వారు ఏం చెబుతారో దాన్ని బట్టి మేము మళ్ళీ రైతులందరూ మాట్లాడుకొని ఇవ్వటానికి ముందుకు వస్తామండి.
గత పది సంవత్సరాల కింద ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఇస్తారు అనేది ఒక అనుమానాలు ఉన్నాయి రైతుల్లో. అవన్నీ కనుక నివృత్తి చేస్తే కనుక రైతులు ఇవ్వటానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
బోర్లు కానీ అంతా వాటర్ ఫెసిలిటీ ఉన్న ప్రాంతం అండి. సంవత్సరానికి మూడు పంటలు పండిస్తారు మా వాళ్ళు. అయినా మనకి రాష్ట్ర భవిష్యత్తు కోసం రాజధాని ప్రాంతం ఇంకా డెవలప్ అవ్వాలని, మన పిల్లల భవిష్యత్తు కోసం మేము రైతులు త్యాగానికి ఇదిగా ఉన్నామండి.